ఈరోజు సర్వ ఏకాదశి వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల ముగిసేలోపు ఈ పరిణామాలు తప్పవు. మీరు మిస్ కాకుండా ఈ వీడియోని చూడాల్సిందే. ఈరోజు సర్వ ఏకాదశి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, సెప్టెంబర్ నెల ముగిసే లోపుగా వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరెప్పుడు కూడా ముందుంటారు. ఈ రాశి వారు రహస్య స్వభావులు కావున వీరెప్పుడు కూడా మనసులో ఉన్నది అసలు బయట పెట్టారండి. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి పూర్తి విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా ఉత్సాహంగా పనిచేస్తారండి. బంధువుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ప్రతి సూచన కుటుంబంతో చర్చించి ప్రారంభించాలి. శ్రీ లక్ష్మీ సహస్రనామం చదివితే మీకు మేలు జరుగుతుంది, కార్యసిద్ధి ఉంటుంది, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. ఆశయ సాధనలో మంచి ఫలితాలు అందుకుంటారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలు పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలు చేపడతారు. కీలకమైన వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమం. ఒక్క శుభవార్త మీకు చాలా శక్తిని కూడా అందిస్తుంది. ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే సెప్టెంబర్ నెల ముగిసే లోపు వీరి జీవితంలో కొన్ని పరిణామాలు అనేవి తక్క తప్పకపోవచ్చండి. అవేమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృశ్చిక వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అనుకూలమైనటువంటి సమయంగానే మనం చెప్పవచ్చు. వీరి జీవితంలో ఈ సమయంలో ఉండేటటువంటి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అద్భుతంగా అయితే ఉంటుంది. కెరియర్ పరంగా మీరు చాలా సరైన సమయాన్ని చూస్తారు మరియు మీ యొక్క కెరియర్లో ప్రమోషన్ మరియు మెరుగైన స్థితి మీరు పొందుతారు. కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసేవారికి లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేసేవారికి ఈ సమయంలో ఫలితం అయితే లభిస్తుంది. మీ రంగంలో ప్రశంసలు, గుర్తింపు పొందుతారు. మీరు చేసే పనులు మరియు మీ యొక్క నిజాయితీ పైన అధికారులకు నచ్చడం మరియు వలన భవిష్యత్తులో ఉద్యోగంలో అభివృద్ధి మరింత సులువవుతుంది. అయితే ఈ సమయంలో కుజుని యొక్క గోచారం అనుకూలంగా ఉండదు కనుక మాట విషయంలో అలాగే పని పూర్తి చేయాలి అనుకున్నటువంటి తొందరలో తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఆర్థిక పరంగా మీకు సరైన సమయంగానే ఉంటుంది. మీరు ఆదాయంలో అభివృద్ధిని చూస్తారు మరియు మీ యొక్క పెట్టుబడులు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ లాభాలు గడిస్తారు. భూములు, ఆస్తులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సమయం అవకాశం అయితే లభిస్తుంది. పెట్టుబడికి ఇది మంచి నెల. ముఖ్యంగా చివరి రెండు వారాల్లో పెట్టుబడి పెట్టడం వల్ల ఆశించిన లాభాలు పొందుతారు. పెట్టుబడుల విషయంలో తొందరపాటుకు పోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. కుటుంబ పరంగా మీకు సరైనటువంటి సమయంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నటువంటి వారికి ఈ సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. జీవిత భాగస్వామిని, పిల్లల నుండి మంచి సహకారం మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామికి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. మీకు ఈ ద్వితీయార్థం కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర చేయడం లేదా శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా మీరు చేస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు అతి చనువు లేదా అతి అధికారం చూపించడం కారణంగా మీ యొక్క కుటుంబంలో సభ్యులను ఇబ్బంది పెట్టే అవకాశము ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క ఆవేశాన్ని, ఆనందాన్ని కూడా అదుపులో ఉంచుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ విషయం ఈ విషయంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా బాగుంటుందండి. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. చర్మ అలర్జీలు, కంటికి సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యల పట్ల మీరు ఆందోళన పడాల్సి రావచ్చు. అయితే ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి రక్తము లేదా ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయం చాలా మంచి రాబడిని మరియు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా దానిలో డబ్బును పెట్టుబడిగా పెట్టడానికి ఇది మంచి నెల. ఈ నెలలో మీరు మంచి లాభాలను చూస్తారు. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి అనుకున్న లాభాలు వస్తాయి. మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన భూ సంబంధిత లావాదేవీలు లేదా ఒప్పందాల విషయంలో తొందరపాటు లేకుండా ఉండడం కూడా మీకు మంచిది. విద్యార్థులు కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశం పొందే అవకాశం అయితే కనిపిస్తుందండి. విదేశాలలో చదువు కోసం ప్రయత్నించే వారికి ఈ నెల వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. బుధుని అనుకూల ప్ర సంచారం చదువుపైన ఆసక్తిని పెంచుతుంది. ఈ నెలంతా కుజుని గోచారం అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి పరీక్షలు రాసే సమయంలో తొందరపాటు లేకుండా ఉండడం మేలు. ఈ రాశివారు ఈ నెల కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కుజుడికి పరిహారాలు చేయడం మంచిది. కుజుడు ఇచ్చే చెడు ఫలితం తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కుజుడికి సంబంధించిన లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన లేదా నరసింహస్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు చదవడం మంచిదే. అంతేకాకుండా మంగళవారం రోజున కుజునికి కానీ సుబ్రహ్మణ్య స్వామి వారికి కానీ అర్చన చేయించడం వలన కుజుడు ఇచ్చే చెడు ప్రభావం అనేది తగ్గుముఖం పడుతుంది.
చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి యుక్త వయసులో జీవిత శైలికి ఎంత తేడా అనేది మీరు గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా కరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారి దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా వీరు శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవ్వరి అండా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన నమ్ముకున్న స్నేహితుల కారణంగా ఎదురుచూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.